ఏమది తల్లి నమస్కారం, బాగున్నారా? ఏమది తల్లి నమస్కారం, బాగున్నారా? బాగా పెట్టాలా? బాగా పెట్టే పని లేదు, మీ ఇద్దరు ఒకటే. నాలుగు వేల రూపాయలు వస్తుంది. ఓకే మా తల్లి. ఎంతమంది కొడుకులు? ఇద్దరు కొడుకులు, ఇద్దరు బిడ్డలు. ఏం కోళ్ళే? చిన్న కోళ్ళే. ఎవరితో ఉన్నావు? సపరేట్ ఉన్నారా? సపరేట్ ఉండేదానికి మీకు ధైర్యం ఎట్లా వచ్చింది?
పింఛన్ ఉంది కదా.
పెన్షన్తో ధైర్యంగా. అవునా? మరి చెప్పు మరి.
పింఛన్తో ధైర్యంగా ఉన్నాం సార్.
సరే, ఇద్దరు కొడుకులు అంటావు, ఇద్దరు కొడుకులు డబ్బులు ఇస్తారా నెలకి? మరి నీకు ఎవరు ఇచ్చేది? యా కొడుకు ఇచ్చేది? యా కొడుకు ఇచ్చేది పింఛను?
చంద్రబాబు నాయుడు.
ఆయన మీకు పెద్ద దిక్కు, పెద్ద కొడుకు లాంటి వాడు. అవునా? రైట్ తల్లి, నమస్కారం. నమస్కారం. ఇంట్లో పెద్దలు ఎవరైనా ఉన్నారా? ముసలి పింఛను నీకు వస్తుందా? ఎంత? నాలుగు వేలు వస్తుంది. ఇదంతా కలిసి ఎవరు ఇచ్చేది? చంద్రబాబు నాయుడు. ఓటేస్తారా? వేస్తారా? ఓకే తల్లి, నమస్కారం. నమస్కారం. ఏమా ఆ పిల్లల్ని సకలాన్ని పెట్టాక పెట్టేస్తామంట. రైట్. నీ కూడా నేను ఫోటో అవా. ఇద్దరు కొడుకులకి, ఇంకా ముగ్గురు.
ఇద్దరు కొడుకు వచ్చింది సార్.
మరి అందరికి ఎంతమందికి మీ ఇంట్లో వచ్చింది?
ఐదు మంది
ఐదు మందికి తల్లికి వందనం వచ్చిందా?
వచ్చింది సార్.
అందరికి డబ్బులు. గ్యాస్ వచ్చింది, గ్యాస్ వచ్చింది, తల్లికి వందనం వచ్చింది.
గ్యాస్ కానీ ఇచ్చినారు సార్. వచ్చింది సార్.
ఎవరైనా ఇంట్లో పింఛన్ వస్తుందా?
నా కొడుకు వస్తుంది సార్.
నీ భర్తకి పింఛన్ వస్తుంది. ఈ డబ్బులన్నీ ఎవరు ఇచ్చారు?
చంద్రబాబు నాయుడు ఇచ్చినారు సార్. చంద్రబాబు నాయుడు ఇచ్చినాడు.
చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారా? పరిపాలన బాగుందా?
బాగుంది సార్.
బాగుందా? ఓకే. ఇంకేమా సమాచారము?
ఏం లేదు సార్, మాకు బళ్ళకి ఎక్కితే.
ఆ బండ ఎన్ని జీతాలు కావాలి నీకు? బండ జీతాలు కావాలంటావు, పెద్ద పింఛన్ అంటావు. ఇప్పుడు ఐదు మంది మనవులకి తల్లికి వందనం వచ్చింది. ఆ డబ్బులే డబ్బులు నీ ఇంట్లో. ఓకే, అది నేను చూస్తానులేమ్మా. సరే, నమస్కారం తల్లి. పెద్దమ్మ బాగున్నావా? ఇటు రామ్మా, రా. నీకు పింఛన్ వస్తుందా? రైల్వే పింఛన్ వస్తుందా నీకు పెద్దమ్మ? రైల్వే ఎంప్లాయ్ పెద్ద అయిన పింఛను వస్తుందా? ఆయన తాగి ఆయన తిరుగుతారా? పెద్ద ఆయన పింఛను వస్తుందా? అట్లా వచ్చే ఇద్దరు కొడుకులకి, ఇంకా ముగ్గురు.
ఇద్దరు కొడుకు వచ్చింది సార్.
మరి అందరికి ఎంతమందికి మీ ఇంట్లో వచ్చింది?
ఐదు మంది
ఐదు మందికి తల్లికి వందనం వచ్చిందా?
వచ్చింది సార్.
అందరికి డబ్బులు, గ్యాస్ వచ్చింది, గ్యాస్ వచ్చింది, తల్లికి వందనం వచ్చింది.
గ్యాస్ కానీ ఇచ్చినారు సార్. వచ్చింది సార్.
ఎవరైనా ఇంట్లో పింఛన్ వస్తుందా?
నా కొడుకు వస్తుంది సార్.
నీ భర్తకి పింఛన్ వస్తుంది. ఈ డబ్బులన్నీ ఎవరు ఇచ్చారు?
ఎవరు చంద్రబాబు నాయుడు ఇచ్చినారు సార్. చంద్రబాబు నాయుడు ఇచ్చినాడు.
చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారా? పరిపాలన బాగుందా?
బాగుంది సార్.
బాగుందా? ఓకే. ఇంకేమా సమాచారము?
ఏం లేదు సార్, మాకు బళ్ళు ఎక్కితే.
ఆ బళ్ళ ఎన్ని జీతాలు కావాలి నీకు? బళ్ళ జీతాలు కావాలంటావు, పెద్ద పింఛన్ అంటావు. ఇప్పుడు ఐదు మంది మనవులకి తల్లికి వందనం వచ్చింది. ఆ డబ్బులే డబ్బులు నీ ఇంట్లో.
డబ్బులు డబ్బులు సార్.
ఆ ఓకే, అది నేను చూస్తానులేమ్మా. సరే, నమస్కారం తల్లి. పెద్దమ్మ బాగున్నావా? ఇటు రామ్మా, రా. నీకు పింఛన్ వస్తుందా? రైల్వే పింఛన్ వస్తుందా నీకు పెద్దమ్మా? రైల్వే ఎంప్లాయ్ పెద్ద అయిన పింఛన్ వస్తుందా? ఆయన తాగి ఆయన తిరుగుతారా? పెద్ద ఆయన పింఛన్ వస్తుందా? అట్లా వచ్చే. సరే, నేను కొన్ని క్వశ్చన్ చేస్తాను. క్వశ్చన్ అంటే మీకు మన ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయిన తర్వాత ఏదేది వచ్చింది అనేది అడుగుతా. మీకు పిల్లలు ఇంట్లో చదువుకున్న పిల్లలు ఉన్నారమ్మా? ఇప్పుడు చూడండి, తల్లికి వందనం వచ్చిందే? ఏం ఎవరు ఏం ఎవరు ఏం ఏం కదా పిల్లలు కదా? ఓ పెద్ద పిల్లలు ఉన్నారా? మరి అటు చెప్తాను అమ్మ, నీకు ఎంతమంది పిల్లలు? ఇద్దరు కొడుకులు. ఇద్దరికి తల్లికి వందనం వచ్చిందా? అమ్మా, ఇద్దరికి వచ్చిందా? ఎంత వచ్చింది ఇద్దరికి? ఇరవై ఆరు వేల రూపాయలు. ఓకే. గ్యాస్ వచ్చిందమ్మా? గ్యాస్ వచ్చింది. మీ ఇంట్లో మీ మామ అత్త వాళ్ళు ఉన్నారా? మీ అత్త మీ అత్తకి పింఛన్ వస్తుందా? ఎవరికి వస్తుంది? మీ మామ ఉన్నాడు కదా, మీ మామకు వస్తుందా? ఒకరికి వస్తుంది. అయితే మీ మామకి నాలుగు వేల రూపాయలు పింఛను, మూడు ఉచిత సిలిండర్లు గ్యాసు, అమ్మకి తల్లికి వందనం వచ్చి ఇద్దరికి. ఇవన్నీ ఎవరు ఇచ్చారు చెప్పాలమ్మా?
చంద్రబాబు నాయుడు ఇచ్చాడు.
ఏమేమి ఇచ్చారు మన ఇంటికి?
అమ్మవాడి గ్యాస్ సిలిండర్లు, పింఛని, తల్లి వందనం.
పెన్షన్. ఆనందంగా ఉన్నారా?
ఆనందంగా ఉన్నాం సార్.
ఇప్పుడు ఇంతకు ముందు ఎంత వచ్చేది మీ పిల్లలకి? ఒకరికి వస్తున్నా, ఇద్దరికి వస్తున్నా?
ఒకరికి వస్తుంది, ఇప్పుడు ఇద్దరికి వస్తున్నాయి సార్.
ఇప్పుడు ఇద్దరికి వస్తుందా? సంతోషమేనా?
సంతోషం.
ఓకే. ఏమో తల్లి.